మంది ఉన్నారు. అంటే వ్యవసాయ కార్మికులు కానివ్వండి, లేదు ఎరువులు పురుగు మందులు కొట్టోళ్ళు కానివ్వండి, లేదు మన మార్కెట్ శాఖకు సంబంధించి కానివ్వండి, హమాలీలు కానివ్వండి, దళవాయి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇంకొక ఇరవై శాతం మంది ఉంటారు. అంటే మొత్తం చూసుకుంటే అరవై తొమ్మిది శాతం మంది ఒక్క వ్యవసాయం మీదనే ఇలా బతుకుతున్నారు. మరి ఈ వ్యవసాయం మీద ఇంతమందికి పోషణ కల్పిస్తున్న, ఇంతమందికి జీవనం కల్పిస్తున్న వ్యవసాయం చేసే రైతులకి రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? ఇలా మనం చూసుకుంటే రైతుల పరిస్థితి తీవ్రమైన సంక్షోభంలో కూరుకుపోయారు రైతులు. ఎందుకు రైతులు ఇంత సంక్షోభానికి ఎదుర్కొంటున్నారు? ఇలా మరి మనం పంటలు పండియలేకపోతున్నామా అంటే మనం పంటలు పండిస్తున్నాం. యాభై బస్తాలైనా ధాన్యం ఇవాళ నలభై బస్తాలు యాభై బస్తాలు పండిస్తున్నాం. ఒకనాడు ఇరవై బస్తాలు మొక్కజొన్నలు అయితే ఇవాళ నలభై బస్తాలు యాభై బస్తాలు పండిస్తాను. ఒకనాడు ఒక బస్తా రెండు బస్తాలు పెసలు అయితే ఇవాళ అప్పుల బారిన పడి ఆత్మహత్య చేసుకుంటున్నారు తప్ప మరొకటి కాదు. అందుకని ఇవాళ ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా కానీ వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది, వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉందని చెప్తారు. కానీ మనం చెప్పేది ఏంటంటే వ్యవసాయ రంగం సంక్షోభంలో లేదు, వ్యవసాయ రంగం చాలా బాగుంది. సంక్షోభంలో ఉంది ఎవరంటే రైతులు. ఇలా వ్యవసాయ రంగం బాగుంది అంటే బాగుంది అని అంటే పంటలు పండిస్తున్నాం, ఎకరానికి నలభై బస్తాలు పండిస్తున్నాం, యాభై బస్తాలు పండిస్తున్నాం, లేకపోతే మిర్చి అయితే నలభై క్వింటాలు పండిస్తున్నాం, పత్తి అయితే పదిహేను నుంచి పదిహేను క్వింటాలు పండిస్తున్నాం. ఇట్లా పంట అంటే మనం చేసే చాకరీలో ఎటువంటి లోపం లేకుండా చాకరీ చేస్తున్నాం. అయినా మనకి గిట్టుబాటు కాక ఇలా రైతులు దివాళా తీస్తున్న పరిస్థితి ఉంది. దీనికి కారణం ఎవరు? దీనికి కారణం ప్రభుత్వ విధానాలు తప్ప మరొకటి కాదు. ఇవాళ వ్యవసాయ రంగంలో ప్రభుత్వం అవలంబించే సరళీకరణ విధానాల వల్లనే ఇవాళ మన దేశంలో ఉన్న వ్యవసాయ రంగం అనేది తీవ్రమైన సంక్షోభంలో కూరుకుపోయిన పరిస్థితి ఇవాళ రైతులు ఉన్నారు. ఇవాళ మనం చూస్తే రైతు చేతిలో ఏముందంటే ఒక భూమి తప్ప ఏమీ లేదు. భూమి ఒక్కటే మన దగ్గర ఉంది. ఇవాళ కరెంటు కావాలన్నా ప్రభుత్వం మీద ఆధారపడాలా, నీళ్లు కావాలన్నా ప్రభుత్వం మీద ఆధారపడాలా, ఎరువులు కావాలన్నా ప్రభుత్వం మీద ఆధారపడాలా, పురుగు మందులు కావాలన్నా ప్రభుత్వం మీద ఆధారపడాలా, విత్తనాలు కావాలన్నా ప్రభుత్వం మీద ఆధార ప్రతిదీ ప్రభుత్వం మీద ఆధారపడి మాత్రమే, ప్రభుత్వం కానీ కార్పొరేట్ కంపెనీలు కానీ వాళ్ళ మీద ఆధారపడి మనం వ్యవసాయం చేస్తున్నాం. మన దగ్గర ఉంది కేవలం భూమి, రెక్కల కష్టం, ఈ రెండు తప్ప ఇంకోటి లేదు. మరి వీళ్ళు ఇవాళ దివాలు తీసింది ఎవరు అంటే రైతు తప్ప వాళ్ళు ఎవరు దివాలు తీయలే. ఇలా పురుగు మందుల కంపెనీ వాడు దివాలు తీయలేదు, ఎరువుల కంపెనీ వాడు దివాలు తీయలేదు, ట్రాక్టర్ రోడ్డు దివాళా తీయలేదు, లేకపోతే మనకు ఇచ్చే సరుకు అమ్ముకునేటప్పుడు పోయే కమిషన్దారు ఖరీదారు వీళ్ళెవరు దివాళా తీయలేదు. దివాళా తీసింది ఎవరు అంటే రైతులు. మరి ఈ రైతుల కష్టమేనే కదా వాళ్ళు లాభపడింది. ఇలా ఎవరైనా లాభపడ్డారు అని అంటే ఈ లాభం అంతా ఎవరికి పోతుంది? లాభం అంతా ఏమో కార్పొరేట్ కంపెనీలకి, పెద్ద పెద్ద వ్యాపారులకి వాళ్ళ చేతులలో పోతుంది. నష్టాలు మాత్రం మన రైతులకి నష్టాలు బారిన పడుతున్నారు. దీనికి కారణం ఏంటి అనేది మనం పరిశీలించాల్సిన అవసరం అనేది ఉంది. ఇలా దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ విధానాలు తప్ప మరో కాదు. మీరందరూ చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు. మనకు తొంభై ఒకటి కంటే పూర్వం మన భారతదేశంలో వ్యవసాయ రంగంలో చాలా అభివృద్ధి సాధించారు. ఆనాడు రైతులు ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారు, పంటలు బాగా పండినాయి, దిగుబడులు వచ్చినాయి. ఆ రేటు ఉన్న రేటుకే, ఆనాడు ఉన్న రేటుకే అమ్మకాలు చేసినా కానీ లాభసాటిగా ఉంది. కానీ ఇవాటికి వచ్చేసరికి ఆ పెట్టుబడులు అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి, దిగుబడులు తగ్గిపోయినాయి. ఇవాళ రైతు పెట్టుబడులు ఎంత పెట్టుబడులు పెరిగిపోయినాయి అంటే ఒక్కొక్క రైతు ఎకరం సాయ సేద్యం చేయాలనంటే మిర్చి రైతు ఉందంటే లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెడతాడు. ఇవాళ పత్తి రైతు ఉందంటే యాభై వేల రూపాయలకు తక్కువ కావట్లేదు. ఇవాళ వరి రైతు ఉందంటే వరి రైతు కూడా యాభై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. మరి దానికి దిగుబడి ఆ రకంగా వస్తుందా? ఆ దిగుబడి వచ్చిన పంటకు ఆ రేటు ఉంటుందా? ఆ రేటు ఉండలేదు. అంటే ఈ రేటు లేకపోవటాన ఇవాళ రైతులు దివాళా తీస్తున్నారు. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో వాస్తవంగా ధరలు నిర్ణయించేది కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో ఒక ఒక కమిటీ ఉంది, ధరల నిర్ణయాక కమిటీ అని. ఆ ధరల నిర్ణయాక కమిటీ ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా రైతు పండించిన పంటలకి మద్దతు ధర ఇస్తున్నా అని చెప్తుంది. ప్రతి సంవత్సరం మద్దతు ధరలు నిర్ణయం చేస్తుంది. ఆ మద్దతు ధరలు ఎలా చేస్తుంది అని అంటే అసలు ధరలు ఎలా నిర్ణయం చేయాలా, ఈ ధరలు ఎలా నిర్ణయం చేయాలనే దానికి ఒక కమిషన్ ఉంది. మన వ్యవసాయంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ఈ వ్యవసాయ రంగం తీవ్రమైన నష్టాల బారిన పడుతున్నారని, వీటి కారణాలు ఏంటో తెలుసుకోమని రెండు వేల నాలుగులో ఆనాడు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఒక కమిషన్ వేశారు. రైతుల ఆత్మహత్యలకి, వ్యవసాయ రంగం దివాళా తీసేదానికి, దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలని స్వామినాథన్ అనే ఒక ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త, ఈయన ఎవరు మనకు హైబ్రిడ్ వంగడాలు అరవై ఒకటిలో హరిత విప్లవం తీసుకొచ్చినప్పుడు హైబ్రిడ్ వంగడాలు ప్రవేశపెట్టిన ప్రముఖ శాస్త్రవేత్త ఈయన స్వామినాథన్ అనే. భారతదేశంలో వ్యవసాయ విప్లవ హరిత విప్లవాన్ని తీసుకొచ్చిన పితామహుడు స్వామినాథన్. ఈయన నాయకత్వాన కేంద్రంలో ఒక కమిషన్ వేశారు.
అయ్యా, భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని ఏ రకంగా ముందుకు తీసుకోవాలి, రైతుల ఆత్మహత్యల్ని నివారించడానికి ఏమేం చర్యలు తీసుకుంటే అవకాశం ఉంటుంది అని చెప్పి ఒక కమిషన్ వేశారు. ఆయన మొత్తం దేశం అంతా తిరిగాడు, అన్ని రాష్ట్రాలు తిరిగాడు. అప్పుడే మన రెండు వేల నాలుగులోనే మన రాష్ట్రంలో కూడా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చి ఆయన కూడా ఒక కమిషన్ వేశాడు, జయతి ఘోష్ కమిషన్ అని. ఆయన ఈడ జయతి ఘోష్ అనే ఆమె ఇద్దరు కూడా దేశమంతా రాష్ట్రం అంతా తిరిగి ఒక నివేదికని కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చారు. అయ్యా, ఈ భా భారతదేశంలో మనం వ్యవసాయ రంగాన్ని కాపాడాలంటే, రైతుల్ని రక్షించాలనంటే కొన్ని చర్యలు, దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. అది చేసుకుంటే మాత్రం రైతులు ఈ ఆత్మహత్యలు ఆగుతాయి తప్ప లేకపోతే ఆగవు అని చెప్పాడు. ఏంటి ఆయన చెప్పిన సిఫార్సులు అంటే ఒక ఆరు సిఫార్సులు చేశాడు. సరే, ఆరింటిల్లో ప్రధానంగా రెండు ప్రధానమైనవి చేశాడు. ఆ రెండు ప్రధానమైనవి ఏంటంటే, రైతులకు మనం ఇచ్చే మద్దతు ధర ఏదైతే ఉందో, ఇవాళ మీరు ఇచ్చే మద్దతు ధర సరైనది కాదు, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలి. గిట్టుబాటు ధర అంటే ఏంటి? రైతు ఎంతైతే వ్యవసాయం మీద పెట్టుబడి పెడతాడో దానికి యాభై శాతం అదనం కల్పించి ఇవ్వాలి అని చెప్పాడు. ఇవాళ రైతు మనం వంద రూపాయలు ఆ వ్యవసాయం మీద మనం పెట్టుబడి పెడితే ఇంకొక యాభై రూపాయలు కలిపి ఆయనకు అదనం నూట యాభై రూపాయలు ఇవ్వాలి అని చెప్పాడు. అదే కాకుండా రెండోది ఏం చెప్పాడు? ఇవాళ భారతదేశంలో ఉన్న రైతాంగం అంతా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారు, ఆర్థిక అప్పులలో కూరుకుపోయారు. కాబట్టి వీళ్ళ అప్పులన్నీ ఒకసారి రద్దు చేయండి, మొత్తం ఒకేసారి రద్దు చేయండి. రద్దు చేసి తిరిగి బ్యాంకులు మొత్తం కూడా కొత్త రుణాలు ఇవ్వండి, వీళ్ళకి రైతులకి ఆర్థిక పరిపుష్టత కల్పించండి అని చెప్పాడు. సరే, మూడోది నీటి వసతి అవన్నీ చెప్పాడు. అవన్నీ ప్రైమరీ. మెయిన్గా చెప్పిన అంశాలలో ఈ రెండు అంశాలు. అది కూడా ఎలా లెక్కియమనడు, మద్దతు ధర గిట్టుబాటు ధర లెక్కేసే దాంట్లో కూడా సీ టూ ప్లస్ ఫిఫ్టీ అంటే రైతు ఎంతైతే వ్యవసాయం మీద పెట్టుబడి పెడతాడో, ఎరువులు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, కూలీల ఖర్చు కానివ్వండి, వీటితో పాటు రైతు శ్రమ ఎంతైతే ఉంటుందో, శ్రమ, కుటుంబ శ్రమ, కుటుంబ శ్రమ అంటే భార్యాభర్త ఒక కుటుంబం ఆ భూమి మీద పనిచేస్తే ఆ కుటుంబ శ్రమ. రెండోది ఆ భూమికి కౌలు, భూమికి కౌలు కట్టడం. ఇంకోటి ఏంటంటే ఆ దానికి పెట్టుబడి ఏదైతే పెడతామో, ఇవాళ లక్ష రూపాయలు ఒక పెట్టుబడి అయిందనుకోండి, లక్ష రూపాయలు మన ఇంట్లో నుంచి లేవు కదా, బయట బ్యాంకు నుంచో వడ్డీ వ్యాపారి దగ్గరనో ఎండో తేవాలి, దానికి వడ్డీ, ఇవన్నీ కలిపి మీరు సమగ్రంగా గిట్టుబాటు ధర నిర్ణయించండి అని చెప్పాడు. అదే సి టూ ప్లస్ ఫిఫ్టీ అనే పేరు మీద ఈ రకంగా మీరు చేసినట్టయితే రైతుకి మేలు జరుగుతుంది అని చెప్పి చెప్పి ఆనాడు యూపీఏ వన్ ప్రభుత్వంలో కమిషన్ వేసిన, రెండోసారి ఆనాడు అసలు ఈ కమిషన్ రావడానికి కారణం కమ్యూనిస్టులే. ఈ కమిషన్ రావడానికి ఎందుకు కమ్యూనిస్టులు కారణం అంటే ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో మనకి యాభై నాలుగు సీట్లు వామపక్షాలకు వచ్చినాయి. యాభై నాలుగు పార్లమెంట్ సీట్లు వచ్చినాక ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేయాలనంటే మనకి ఈ యాభై నాలుగు సీట్లు అవసరం ఉంది కాబట్టి ఏంటి మీరు అని అంటే ఆనాడు వామపక్ష పార్టీలు చెప్పాయి, అయ్యా నే మేమైతే ప్రభుత్వంలో చేరాం, మేము ఎటువంటి మంత్రి పదవి తీసుకోము, కానీ మీరు ప్రజలకు కావాల్సిన సేవలు చేయండి. ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఒకటి మొదలు రైతులకు కావాల్సింది గిట్టుబాటు ధరకు సంబంధించి ఒక కమిషన్ వేయండి, రెండోది పేదలకు సంబంధించి ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురండి, మూడోది గిరిజనులకు సంబంధించి అటవీ హక్కుల చట్టం తీసుకురండి, నాలుగోది సమాచార హక్కు చట్టం తీసుకురండి. ఈ కనీసం ఉమ్మడి కార్యక్రమంలో ఈ నాలుగు చట్టాలు కనుక మీరు తీసుకొచ్చినట్టయితే మీ ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పి చెప్పారు. దానివల్లనే ఈ నాలుగు చట్టాలనే వచ్చాయి. ఈ నాలుగు చట్టాల్లో మనకు సంబంధించి ఏంటంటే ఈ స్వామినాథన్ కమిషన్ నివేదిక చట్టం ఇది మనకు ఉన్నది. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చినా కానీ యూపీఏ టూ ప్రభుత్వం కూడా అమలు చేయలేదు. అమలు చేయకపోతే రెండు వేల పదమూడు పద్నాలుగు ఎన్నికల కంటే ముందు నరేంద్ర మోడీ ఏం చేసిండంటే, నేను అధికారంలోకి వస్తే స్వామినాథన్ కమిషన్ నివేదిక ప్రకారం రైతులకు గిట్టుబాటు ధర ఇస్తాను, ఆత్మహత్యల మొత్తాన్ని నిలువరిస్తాను, నేను రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం ఇప్పుడు ఎంత ఉందో దానికి రెట్టింపు చేస్తానని చెప్పి చెప్పాడు. నిజమే అనుకున్నాం రైతులందరూ. నాలుగు వందల బహిరంగ సభలలో చెప్పిండు నరేంద్ర మోడీ. రైతులందరూ నిజమే, ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు, హామీ ఇచ్చింది తప్ప చేయలేదు, కనీసం ఈ బీజేపీ ప్రభుత్వం అన్న నరేంద్ర మోడీ అన్న అధికారంలోకి వస్తే ఈయనన్న చేస్తారని చెప్పి అందరూ నరేంద్ర మోడీకి ఓట్లేసి నరేంద్ర మోడీని అధికారంలో కూర్చోబెట్టారు. రెండు వేల నాలుగులో మనం నరేంద్ర మోడీని అధికారంలోకి దిగివేసాం. తీసుకొచ్చిన కాడ నుంచి మనం అడుగుతున్నాం, అయ్యా నువ్వు ఎప్పుడు చేస్తావు, స్వామినాథన్ కమిషన్ నివేదిక ప్రకారం గిట్టుబాటు ధర ఎప్పుడు ఇస్తావు రైతులకు అని చెప్తే సావు కబురు చల్లగా చెప్పినట్టు దీన్ని మేము అమలు చేయలేము అని చెప్పాడు. అమలు చేయలేమని చెప్తే సుప్రీంకోర్టుకు పోయింది రైతు సంఘాలన్నీ, రైతులు రైతు సంఘాలన్నీ కలిసి, అయ్యా ఎన్నికలప్పుడే ఈ రకమైన వాగ్దానం చేసిండు, ఓట్లన్నీ ఎంచుకుండు రైతుల ఓట్లు, కానీ ఇవాళ ఏమని చెప్తుండంటే మేము అమలు చేయలేమని చెప్తుండు అని చెప్పి రైతు సంఘాలన్నీ సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టులో అమిత్ షా, ఈ హోంమంత్రి అమిత్ షా ఏం చెప్పిండంటే, ఎన్నికలప్పుడు ఎన్నో బూటకపు వాగ్దానాలు చేస్తామండి, అవన్నీ మీరు నమ్మి ఓ చేస్తే ఎట్లా అండి, వీటన్నిటిని మేము ఎట్లా అమలు చేస్తాం, జూమ్లా అని చెప్పి, అంటే జూమ్లా అంటే అబద్ధం అని, ఇవన్నీ బూటకపు వాగ్దానాలు అని చెప్పి చెప్పింది. అంటే కేంద్ర ప్రభుత్వానికి సరి అయిన చిత్తశుద్ధి లేకపోవటాన, ఇవాళ ఆత్మహత్యలు నిలువ నివారించే దాంట్లో స్వచ్ఛత లేకపోవటాన ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. మరి పోనీ ఈ ప్రభుత్వం రైతులకి రుణాలు మాఫీ చేయలేదు, రైతులకు మద్దతు ధర ఇవ్వలేదు. కానీ ఇదే ప్రభుత్వం నూటికి ఒక్క శాతంగా ఉన్న కార్పొరేట్ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఒక్క శాతమే, మనం ఎంతమంది నూటికి యాభై మంది ఉన్నారు రైతులు, నూటికి ఒక్కళ్ళు వాళ్ళు ఉన్నారు. కానీ ఆ ఒక్కళ్ళకు ఉన్న వాళ్ళకి పదహారున్నర లక్షల కోట్ల రూపాయలు ఈ పది సంవత్సరాల్లో మాఫీ చేశారు రుణాలు. అంటే నూటికి ఒక్కళ్ళ కొన ఒక్క శాతంగా ఉన్న వాళ్ళకేమో పదహారున్నర లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేశాం. మొత్తం ఈ స్వామినాథన్ కమిషన్ నివేదిక ప్రకారం ఆనాడు ఈ రైతాంగానికి మొత్తానికి కలిపి ఉన్న అప్పు ఎంత అంటే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. మొత్తం ఆనాడు భారతదేశ వ్యాప్తంగా రైతులకు ఉన్న రుణాలు ఎంత అంటే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే. ఈ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రం మాఫీ చేయలేదు. మాఫీ చేయకుండా ఇప్పుడు ఏం చెప్తున్నాడు అంటే ఉచితాలు ఇవ్వటం న్యాయం కాదు, ఉచితాలు ఇస్తే రైతులు సోమరిపోతులు అవుతున్నారని చెప్పి నరేంద్ర మోడీ, సాక్షాత్తు నరేంద్ర మోడీ చెప్పిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఉంది. అదే కాదు, ఇవాళ ఈ నరేంద్ర మోడీ మళ్ళీ ఏం చేశాడు, ఈ యొక్క వ్యవసాయ వ్యవసాయాన్ని మనం చూస్తే కరోనా మనందరికీ తెలుసు, కరోనా కష్టకాలం రెండు వేల పంతొమ్మిది ఇరవై కరోనా వచ్చింది. కరోనాలో దేశమంతా అల్లకల్లోలమైంది, లాక్డౌన్ విధి విధించారు, ఎక్కడోళ్ళు అక్కడ పోయారు. కానీ రైతులు మాత్రం భూమి పొలాల మీద ఉన్నారు. అయ్యా పారిశ్రామిక పరిశ్రమలు బంద్ అయినాయి, సేవా రంగం బంద్ అయింది, కానీ వ్యవసాయ రంగం ఒక్కటే ఈ దేశాన్ని కాపాడింది. వాస్తవంగా భారతదేశానికి మూడు రకాల ఆదాయాలు ఉంటాయి. ఒకటి పారిశ్రామిక రంగం నుంచి వస్తుంది, ఒకటి సేవా రంగం నుంచి వస్తుంది, మూడోది వ్యవసాయ రంగం నుంచి ఆదాయం వస్తుంది. ఆ రెండు రంగాలు కుదేలైపోయినాయి. పారిశ్రామిక రంగం మూలపడ్డది, అట్లాగే సేవా రంగం మూలపడ్డది. కానీ వ్యవసాయ రంగం రైతులు ఏదైతే ఉన్నారో ఈ రైతులు కష్టపడి ప్రాణాలకు తెగించి పంట పండించి ఈ దేశాన్ని నిలవబెట్టింది ఎవరంటే రైతులు. అప్పుడే ప్రజలు లాక్డౌన్లోనే అందరు గ్రామాలు పట్టారు. అప్పటిదాకా అందరు పట్టణాలు పోయినారు, వీళ్ళందరూ కూడా గ్రామాలు పట్టారు. అప్పుడు కార్పొరేటర్ల కన్ను ఈ వ్యవసాయ రంగం మీద పడింది. ఇదేదో బాగుంది, ఈ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఇలాంటివి ఎన్ని వచ్చినా కానీ ఈ వ్యవసాయం బాగుందని చెప్పి మొత్తం కార్పొరేట్లు కన్ను వ్యవసాయ రంగం మీద పడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మూడు వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. ఈ మూడు వ్యవసాయ నల్ల చట్టాలు ఏదైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. ఈ నల్ల చట్టాల వల్ల భారతదేశంలో ఉన్న రైతాంగం ఏదైతే ఉందో రైతాంగానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఈ వ్యవసాయం మొత్తం కార్పొరేట్లకి అప్పచెప్పేదానికోసం ఈ చట్టాలు తీసుకొచ్చిండు. దీనివల్ల భారతదేశంలో ఉన్న సన్న చిన్న కారు పేద రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తమ భూములు కోల్పోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఐదు వందల ముప్పై ఆరు సంఘాలు ఏదైతే ఉన్నాయో ఐదు వందల ముప్పై ఆరు సంఘాలు కూడా మన ఏఐకేఎస్ మన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఢిల్లీలో ఉద్యమం చేశారు. పదమూడు నెలల పాటు ఉద్యమం చేశారు. ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఇవాళ మనం ఒక్కరోజు రాండయా, పదమూడు నెలల పాటు ఢిల్లీ సరిహద్దుల్లో ఆరు కేంద్రాలలో ఉద్యమం చేశారు. ఢిల్లీలో ఎట్లుంటుందో తెలుసు మనకి వాతావరణం. చలికాలం విపరీతమైన చలి ఉంటుంది, వర్షాకాలం విపరీతమైన వర్షాలు ఉంటాయి, ఎండాకాలం విపరీతమైన ఎండ ఉంటుంది. అయినా కానీ ఆ రైతులు మొక్కబోందిష్టితోటి అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఏడు వందల అరవై ఐదు మంది రైతులు చచ్చిపోయారు ఆ ఉద్యమంలో. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఏడు వందల అరవై ఐదు మంది రైతులు చచ్చిపోయారు. చివరికి నరేంద్ర మోడీ దిగొచ్చి రైతులకి క్షమాపణ చెప్పి నేను ఈ నల్ల చట్టాలని ఉపసంహరించుకుంటున్నా అని చెప్పి చెప్పిన దాకా ఢిల్లీ నుంచి కదలలేదు. మనం కూడా అనేక వాళ్ళకి మద్దతుగా మనం కూడా అనేక చోట్ల కార్యక్రమాలు నిర్వహించాం. మన రైతు సంఘం సంయుక్త కిసాన్ మోర్చా పేరు మీద అక్కడ ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తే ఆ వాళ్ళకి మద్దతుగా మనం కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించిన పరిస్థితి ఉంది. ఆ చట్టాల్లో ఏముంది, ఆ నల్ల చట్టాల్లో ఏముంది అని అంటే, ఇవాళ మనం మన పంటలు మనం పండించుకొని మార్కెట్కి తీసుకుపోతాం. ఆ మార్కెట్లో ప్రభుత్వ మార్కెట్లు, నిజంగా ప్రభుత్వ మార్కెట్లో ఒక రకంగా ప్రభుత్వ మార్కెట్ రైతు మార్కెట్ అన్నా దోపిడీ ఎక్కువగానే ఉంటుంది. రేపు ఈ మార్కెట్లన్నీ తీసేసి ప్రైవేట్ మార్కెట్లు పెడతామన్నారు. అదానీ మార్కెట్, అంబానీ మార్కెట్ వస్తుంది. రేపు ఇక్కడ ఏమ్సూరులో ఒక నాలుగు మార్కెట్లు ఓపెన్ చేస్తారు. ఏమ్సూరులో ఒకటి, సెమ్మనగూడెంలో ఒకటి, లింగపాలెంలో ఒకటి, మర్లపాడులో ఒకటి, ఇట్లా ఓపెన్ చేసి ప్రైవేట్ మార్కెట్లు అదానీ వాళ్ళు వాళ్ళు మొత్తం కూడా రైతుల సరుకులు మొత్తాన్ని అయిన కాడికి తక్కువ అనవసరంలో కొనుగోలు చేసి వాళ్ళు గోదాంలో పెట్టుకునే దానికోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అదే కాదు, ఇవాళ మనం చూస్తే వాస్తవంగా నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో బియ్యం కానివ్వండి, ఉప్పులు కానివ్వండి, పప్పులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువ స్టాక్ పెట్టుకోవడానికి లేదు. ప్రభుత్వం నిత్యావసర వస్తువుల చట్టం కిందనే వీటిని ఎక్కువ స్టాక్ పెట్టుకోవడానికి ఎవరికి అధికారం లేదు. ఇంతకుముందు మన చిన్నప్పుడు కందులు రెండు ఇంట్లో యాభై బస్తాలు వంద బస్తాలు ఉంటే విజిలెన్స్ వాళ్ళు దాడి చేసి నీకు యాడ నుంచి వచ్చి ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పేది. ఇట్లా ఆహార ధాన్యాలని ఎక్కువ నిల్వ పెట్టుకోవడానికి లేదు. కానీ ఆ చట్టంలో ఏముందనంటే ఎన్ని లక్షల టన్నులైనా మీరు ఆహార ధాన్యాన్ని నిల్వ చేసుకోవచ్చు అని చెప్పారు. దీనివల్ల ఏం చేశారు, అదానీ వాడు అంబానీ వాడు వేల టన్నులు పట్టే గోడౌన్లు గుజరాత్లో కట్టి ఈ రైతుల సరుకు మొత్తం తీసుకుపోయి అక్కడ పెట్టుకొని కృత్రిమ కొరత సృష్టించి తిరిగి మనకే ఎక్కువ ధరకి ఇలా బియ్యం ఉందనంటే వంద రూపాయలకు అమ్మటం కోసం ప్రయత్నం చేసిన పరిస్థితి ఆ చట్టాలలో ఉంది. అందుకనే ఆ చట్టాలని రైతులు తీవ్రంగా వ్యతిరేకించారు. అదే కాదు, ఇవాళ భూములు మన దగ్గర ఉన్న భూములలో ఎక్కువ సన్న చిన్నకారు పేద రైతులే ఉన్నారు. ఐదు ఎకరాల లోపు రైతులు ఎక్కువ ఉన్నారు తప్ప పెద్ద రైతులు ఎక్కడో ఊరికి ఐదుగురు పది మందో ఉంటారు, అంతకంటే ఎక్కువ లేరు. మొత్తం ఐదు ఎకరాల లోపు రైతులే. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఏం చేసిండంటే ఆ చట్టాల్లో ఈ మొత్తం కూడా కలిపి ఐదు ఎకరాలు కలిపి ఏకఖండంగా చేసి ఈ ఐదు ఎకరాలను ఒక కంపెనీ తీసుకుంటుంది. కంపెనీ తీసుకొని రిలయన్స్ కంపెనీ వాడు, అదాని కంపెనీ వాడు, అంబానీ కంపెనీ వాడు, టాటా వాడు, బిర్లా వాడు, లేకపోతే గోయంకా వాడు, లేకపోతే మైకో కంపెనీ వాడు, బేయర్ కంపెనీ వాడు, మల్టీ కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఈ కంపెనీలు మన భూముల్ని ఎరువులు వాడే ఇస్తాడు. ఆ భూముల మీద మళ్ళీ చాకరీ చేయించి తిరిగి వాడే ఆ పంటని కొనే రకంగా ఆ రకంగా కూడా ప్రయత్నం చేసిన పరిస్థితి ఉంది. అందుకే ఆ చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగింది.